జై భీమ్, జై మాల. నా పేరు దేవరపల్లి రత్నరాజు. నేను గుంటూరు అర్బన్ డిస్ట్రిక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ నందు పనిచేస్తున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగుల సంఘం గుంటూరు టౌన్ విభాగంలో సెక్రటరీగా చేస్తున్నాను. రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం ప్రధాన అధ్యక్షుడైన అంబటి అనిల్ గారి పిలుపు మేరకు గుంటూరు మహానగరంలో ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా చేయాలని నిశ్చయించినాము. దీనికి గాను రేపు సోమవారం సాయంత్రం 5:30 సమయంలో గుంటూరు టౌన్ మాల ఉద్యోగులందరూ సమావేశమై ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి ఏ విధంగా జయప్రదం చేయాలి, మీ అమూల్యమైన సలహాలు సూచనలు కొరకు ఒక మీటింగ్ ఏర్పాటు చేసినాము. దీనికి గాను గుంటూరు నగర మాల ఉద్యోగులందరూ తప్పకుండా విధిగా హాజరయ్యి మీ అమూల్యమైన సలహాలు సూచనలతో ఆ యొక్క కార్యక్రమం ఎంతో జయప్రదంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే మన మహిళా ఉద్యోగులు కూడా ఆ యొక్క ర్యాలీలో విధిగా పాల్గొని మన మాలల ఐక్యతను ఇదిగా చాటాలని కోరుకుంటూ సెలవు చేసినాను. జై భీమ్, జై మాల.